ఉదయకాల ప్రార్థన. సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడవైన రాజా, 10,000 మందిలో అతి సుందరుడా, ఉన్నవాడవు, ఉండువాడవు, నిరంతరము ఉండువాడవై ఉన్న గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. సర్వోన్నతుడా, గొప్ప నామము కలిగిన యేసయ్య, నీకే వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడారు తండ్రి, స్తోత్రాలు యేసయ్య. మేము నిన్నటి వారమే. నిన్న ఎంతోమంది తండ్రి హార్ట్ అటాక్లతో, యాక్సిడెంట్లతో తండ్రి అనేక రోగముల చేత చచ్చి నరకానికి వెళ్ళి ఉన్నారు. కానీ యేసయ్య, నీ కృప, కనికరము, జాలి, దయ వల్ల ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే అది కేవలము నీ కృప కనికరముల తండ్రి. దేవా, మేము తీసుకున్న జాగ్రత్త, మేము తీసుకున్న ఆహారము వల్ల కాదు, కానీ యేసయ్య మీరు తండ్రి మాపై కనికరము చూపించి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మహోన్నతుడా, వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఈ దినమంతయు యేసయ్య, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో మాకు తోడై ఉండండి దేవా. మేము ఎక్కడికి వెళ్ళినా నీ నామానికి మహిమకరముగా మేము జీవించుటకు, మా ప్రవర్తన ఉండుటకు, మా నడక పడక ప్రతి మా నడవడిక నిన్ను మహిమపరిచే విధముగా ఉండుటకు సహాయము చేయండి. మా మాట తీరును సరిచేయండి తండ్రి. ప్రేమ కలిగిన మాటలు కలిగి యేసయ్య అనేక మందిని ప్రేమించే వారిగా మేము ఉండుటకు సహాయము చేయండి దేవా. మాలో ఉన్న ప్రతి చెడు వాటన్నింటిని తొలగించి నీ నామానికి మహిమకరంగా మమ్మల్ని తండ్రి నడిపించమని ప్రార్థిస్తున్నాము యేసయ్య. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 6వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను.
అవును యేసయ్య తండ్రి, మేము నీకు ప్రతిష్ఠిత జనముగా మమ్మల్ని ప్రతిష్ఠించుకున్నందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, మేము మంచివారమనో తండ్రి, మాలో పాపము లేదనో కాదు తండ్రి, మేము పాపులమై పడి చెడి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని తండ్రి నీ స్వరక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కొని భూమి మీదనున్న సమస్త జనముల కంటే మమ్మల్ని ఎక్కువగా ఎంచి తండ్రి మీ స్వకీయ జనముగా మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి నీకే స్తోత్రాలు. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారిని ప్రభా మీ స్వకీయ జనముగా ఏర్పరచుకొని ఉన్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారికి కావలసిన ప్రతి అవసరతను మీ నామంలో తీర్చండి తండ్రి. ప్రేమ కలిగిన యేసయ్య, వారు ఎలాంటి స్థితులలో ఉన్నారో మీకు సమస్తము తెలుసు తండ్రి. వారి యొక్క పరిస్థితిని మార్చగలిగిన ఏకైక దేవుడవు మీరే గనుక తండ్రి జ్ఞాపకం చేసుకోండి. దేవా, వారికి కావలసిన సమాధానమును, పరిస్థితులను మార్చే మంచి సమయమును తండ్రి వారికి దయచేయండి. మీరు మార్చండి. ప్రతి విషయంలో తండ్రి మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అది ఎలాంటి అనారోగ్యమైనను ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు వ్యతిరేకంగా లేచే ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రేమించి తండ్రి వారికి రక్షణను దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు యేసయ్య. గర్భఫలము లేక ఎన్నో దంపతులు ప్రభా ఎన్నో లోపాల చేత ఎన్నో హాస్పిటల్స్ తిరుగుతుండగా ఫలితము లేక ఉంటుండగా యేసయ్య మీరు మంచి బహుమానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. భార్యాభర్తలు అర్థం చేసుకుంటూ ప్రేమించుకునే మంచి మనస్సును తండ్రి వారికి దయచేయండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి తండ్రి. ఇరుగు పొరుగు కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని సమాధానపరచండి తండ్రి. రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి యేసయ్య. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవన ఇచ్చలకు లోను కాకుండా తండ్రి మీలో ఫలించే మీ వాక్యము చేత ఫలించలాగున సహాయము చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
నిరుద్యోగంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. చదువుతుండగా మంచి జ్ఞానమును, మంచి జ్ఞాపక శక్తిని, ఏం చదవాలో ఎలా చదవాలో అర్థం కాని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరికి తండ్రి వారు ఏం చదవాలో గురి కలిగి చదువుకొని జాబ్ పొందుకొనుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయండి తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించండి తండ్రి. స్తోత్రాలు తండ్రి. ఎక్కడైతే పరిచర్య చేస్తున్నారో యథార్థంగా జరుగుతుందో ఆ పరిచర్యను మీరు దీవించండి. మీ సేవకులను లేవనెత్తండి తండ్రి. మీ సేవకులకు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, ప్రపంచాన్ని అంతటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్క దేశమునకు మీరు తోడై నడిపించండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి దేవా. మా ప్రతి విషయంలో మీ నామానికి మహిమకరముగా ఉండుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన దయగలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.